తన చరిత్ర తను పఠించి గొల్లున నవ్వింది ధరణి అని, తన చరిత్ర తను పఠించి ఫక్కున నవ్వింది ధరణి అని రెండు రకాలుగా చెప్తుంటారు. కానీ తెలుగువారి చరిత్ర దీనికి భిన్నంగా ఉంది. ఇల్లు అలుకుతూ ఈగా తన పేరే మర్చిపోయినట్లు తెలుగువారు తమ సాహిత్యాన్ని, సంస్కృతిని, చరిత్రను కూడా మర్చిపోతున్నారు. కాసుల వేటలో క్రీమ్ అంతా విదేశాలకు పోతుంటే మనం వెళ్ళలేకపోయామన్న నిరాశలో ఇండియాలో మిగిలిపోయిన యువత దిగాలుగా ఉంది. ఈ దిగులు రెండు తెలుగు రాష్ట్రాల్లో మరీ ఎక్కువగా ఉంది. తెలుగు రాజులు సాహితీ సేవ చేసే సేవ అంటే అష్టదిగ్గజాలను ఆదరించిన కృష్ణదేవరాయలు, శ్రీనాథులను అందలం ఎక్కించిన రెడ్డిరాజులు గుర్తుకు వస్తారు. వీరే కాకుండా అనేక మంది జమీందారులు, సంస్థానాధీశులు కూడా తెలుగు సాహిత్యానికి నిజానికి విశేష సేవలు అందించారు. అటువంటి జమీందారులు, సంస్థానాధీశుల వారసులకు కూడా తమ పూర్వీకుల ఘనత గురించి తెలియకపోవటం, అసలు సోయలేకపోవటం మరో విడ్డూరం. బ్రిటిష్ వారు చేపట్టిన పర్మనెంట్ సెటిల్మెంట్ ప్రకారం ఆంధ్ర ప్రాంతంలో 400 పైగా జమీందారీలు ఏర్పడ్డాయి. సుల్తానులు, నిజాంల నిర్ణయాల వల్ల తెలంగాణలో 25కు పైగా సంస్థానాలు ఏర్పడ్డాయి. వీటిలో 100కు పైగా సంస్థానాలు, జమీందారీలు విశేషమైన సాహిత్య పోషణ చేశారు. అవి ఏమిటో చూద్దాం. కనీసం ఆ వంశాలలో వారసులకైనా ఆ సోయ కల్పించే ప్రయత్నం చేద్దాం. కోస్తా ఆంధ్రలో అమరావతి, చల్లపల్లి, నరసరావుపేట, నూజివీడు, పిఠాపురం, పెద్దాపురం, బొబ్బిలి, ముక్త్యాల, మునగాల, విజయనగరం. ఇక పశ్చిమాంధ్ర ప్రాంతంలో కార్వేటి నగరం, కాళహస్తి, వెంకటగిరి. ఇక తెలంగాణకు వస్తే ఆత్మకూరు, గద్వాల, జటాప్రోలు, దోమకొండ, వనపర్తి, సురపురం. తమ అధీనంలో ఉన్న చిన్న చిన్న ప్రాంతాలను సమర్థంగా నిర్వహించుకోవటానికి నానాగచాట్లు పడిన ఈ జమీందారులు సంస్థానాధీశులకు సాహిత్య సేవ చేయటానికి అంతగా సమయం చిక్కేది కాదు. అయినా తమకు తోచినంత సేవ వారు చేశారు. యుద్ధరంగంలోనూ సాహిత్య రంగంలోనూ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న రాజకవులు మనకు ఎందరో మంది ఉన్నారు. వారిలో నన్నెచోడుడు, గోన బుద్ధారెడ్డి, సర్వజ్ఞ సింగభూపాలుడు, కాటయ వేమారెడ్డి, కృష్ణదేవరాయలు, రఘునాథ నాయకుడు తదితరులు. వారి వారసత్వంగా జమీందారులు, సంస్థానాధీశులు కూడా రాజకవులుగా పేరు తెచ్చుకున్నారు. వీరిలో పలువురు కృతికర్తలు, కృతిభర్తలు కూడా ఉన్నారు. వారు ఎవరో చూద్దాం. వారిలో ముఖ్యులు జటప్రోలు సురభి మాధవరాయలు జటప్రోలు, కామినేని ఎల్లారెడ్డి బిక్కనవోలు, పూసపాటి తమ్మభూపాలుడు కళింగ విజయనగరం, ముష్టిపల్లి సోమభూపాలుడు గద్వాల, అష్టభాషా కవి గోపాలరాయలు వనపర్తి, వత్సవాయ బలభద్ర జగపతి పెద్దాపురం, కలిదిండి రాజబహదూర్ మొగల్తూరు, రావు రాయడప్ప రంగారావు బొబ్బిలి, రాజా బహిరీసామ కృపాలుడు సురపురం, రాజా ముత్యుజయ నిశ్శంక బహదూర్ సంగం వలస, కొచ్చెర్లకోట కృష్ణారావు పోలవరం, మంత్రిప్రగడ భుజంగరావు లక్కవరం, మేకా వెంకటాద్రి అప్పారావు బహదూర్ నూజివీడు, కందుకూరి బాలసూర్యప్రసాదరావు దేవిడి. అమరావతి, ఉర్లాం, చల్లపల్లి, పిఠాపురం, విజయనగరం వంటి సంస్థానాలు సంస్కృత విశ్వవిద్యాలయాన్ని కూడా నెలకొల్పాయి. ఉర్లాం, పిఠాపురం, వనపర్తి వంటి సంస్థానాలు ప్రతి సంవత్సరం వేద పరీక్షలు నిర్వహించేవి. ఉండ్రాజవరం, ఎర్నగూడెం, కపిలేశ్వరపురం, గద్వాల, దోమకొండ, పిఠాపురం, పోలవరం, బొబ్బిలి, ముక్త్యాల, వనపర్తి, విజయనగరం, ఉయ్యూరు, వెంకటగిరి వంటి సంస్థానాలు అచ్చుకూటాలు అంటే ప్రింటింగ్ ప్రెస్సులు ఏర్పాటు చేసి ప్రాచీన గ్రంథాలనే కాకుండా ఆధునిక గ్రంథాలను కూడా ప్రచురించాయి. తర్వాత వచ్చిన సాహిత్యాన్ని సైతం ప్రోత్సహించాయి. చల్లపల్లి, పాల్వంచ, పిఠాపురం, వల్లూరు జమీందారులు ఇతరులు ప్రారంభించిన ప్రింటింగ్ ప్రెస్లకు ఆర్థికంగా సహాయం చేసి తెలుగు సాహిత్య సేవ చేశారు. ఇక ఎర్నగూడెం, జయంతిపురం, పోలవరం, లక్కవరం జమీందారులు స్వయంగా సాహిత్య పత్రికలు స్థాపించి నిర్వహించారు. అక్షరాలతో వారు ప్రేమలో పడ్డారని నిస్సందేహంగా చెప్పవచ్చు. కొందరు జమీందారులు విశ్వవిద్యాలయాలకు ప్రో ఛాన్సలర్లుగా, వైస్ ఛాన్సలర్లుగాను, సెనేట్ సిండికేట్ సభ్యులుగాను పనిచేశారు. తెలుగు సంస్థానాల చివరి దశలో ఆయా సంస్థానాలు పాలించిన మహిళలు కూడా సాహిత్య సేవ కొనసాగించారు. అనకాపల్లి, ఆత్మకూరు, ఉర్లాం, కోలంక, గద్వాల, గూటాల, తుని, పాపన్నపేట పాలించిన మహిళలు ఈ కోవలోకి వస్తారు. వీరిలో కొందరు స్వయంగా కవయిత్రులు కూడా. ఆ వంశం వారికైనా తెలుసో తెలియదు, వారు ఏం రాశారన్నది, వాటిని భద్రంగా ఉంచారో లేదో కూడా మనకు తెలుసు. మనకి సెన్స్ ఆఫ్ హిస్టరీ అనేది తెలుగు వాళ్ళకి అస్సలే లేదు. ఈ యుగంలో ప్రధానంగా అచ్చ తెలుగు కావ్యాలు, అనేకార్థక కావ్యాలు, క్షేత్ర మహాత్మ్యాలు, చారిత్రక కావ్యాలు, తాత్విక రచనలు, నాటకాలు, పురాణాలు, ప్రబంధాలు, యక్షగానాలు, వచన రచనలు, విమర్శనా గ్రంథాలు, శతకాల వంటివి కనిపిస్తాయి. వీటిలో సృజనాత్మకత తక్కువ, అనుసరణ ఎక్కువ. అందువల్లనే కాల పరీక్షలో అవి ఎక్కువగా నిలబడలేకపోయాయి. అయితే గురజాడ అప్పారావు గారి స్వతంత్ర రచన కన్యాశుల్కం వాటికి మినహాయింపు. పోలవరం ఆస్థాన కవులు తిరుపతి వెంకట కవులు ఉద్యోగ విజయాలు తెలుగువారిని ఇప్పటికీ ఉర్రూతలూగిస్తూనే ఉన్నాయి నాటక పద్యాలు. ఇక పిఠాపురం సంస్థానంలో ఉన్న పానుగంటి వారి సాక్షి వ్యంగ్య వ్యాఖ్యానాలు జర్నలిస్టులను అలరిస్తున్నాయి. అవి జగద్విదితాలు. అందులో ఉండే వ్యంగ్యం స్పెక్టేటర్ స్ఫూర్తితోటి రాశారు ఆయన. సాహితీ కృషిని పోషించి ప్రోత్సహించాలనే సనాతన సాంప్రదాయాన్ని నిలబెట్టినందుకు ఈ సంస్థానాధీశులందరినీ మనసారాగా అభినందించుకోవాలి. మనసారాగా తెలుగు జాతి ఒకసారైనా గుర్తు చేసుకోవాలి.